అన్నపూర్ణ స్టూడియోస్ ఏర్పాటు చేసి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా హీరో నాగార్జున స్పెషల్ వీడియోని రిలీజ్ చేశారు. యాభై ఏళ్ల కిందట సంక్రాంతి పండుగ రోజు ఈ స్టూడియో ప్రారంభమైనట్లు చెప్పారు. అప్పటి నుంచి ప్రతి సంక్రాంతికి ఇక్కడకు వచ్చి అందరితో పాటు టిఫిన్ చేయడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. ఇప్పటికీ ఇదే కొనసాగుతుందని చెప్పారు. రోడ్లు లేని రోజుల్లోనే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏఎన్ఆర్ నిర్మించారని నాగార్జున తెలిపారు. ఎంతో మందికి ఏఎన్ఆర్ స్ఫూర్తి అన్నారు.
రోడ్లే లేని టైంలో నాన్నగారు ఇక్కడికి వచ్చి ఇదంతా ఎలా స్థాపించారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఎంతోమంది టెక్నీషియన్స్, కొత్త ఆర్టిస్టు, కొత్త కొత్త డైరెక్టర్లు, ఎంతోమందికి ఉపాధి కలిగించింది అన్నపూర్ణ స్టూడియోస్.
అప్పట్లో గుట్టలు చెట్లు బాగుండేది. అయ్యగారు బాగా కష్టపడ్డాడు బాబు. ఆయన ఒక్కడే దేవుళ్ళలాగా ఎంబడి ఉండి ఎంబడి ఉండి అన్ని.